పావని మెమోరియల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి త్యాగరాయ గానసభలో ఆనంద నృత్యహేళ, శృతిలయ గానలీల, ఆనంద తాండవమాడే శివుడు శీర్షికతో నిర్వహించిన కార్యక్రమం ప్రేక్షక రంజకంగా సాగేది. ఈ సందర్భంగా కొండపల్లి భార్గవరాం రచించిన భార్గవ స్వరాలు అమృత మధురాలు పుస్తకాన్ని శ్రీ లంకా లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పుస్తక రచయిత శ్రీ కొండపల్లి భార్గవరాంతో పాటుగా ప్రముఖులు శ్రీ వంశీ రామరాజు, శ్రీ భీం, శ్రీ దైవజ్ఞ శర్మ, శ్రీ వెంకటరమణ, శ్రీమతి లక్ష్మీ సుందరి, శ్రీ వెంకటేష్, శ్రీమతి సూర్యకుమారి, శ్రీ సాయి కిరణ్, శ్రీమతి అరుణప్రియ తదితరులు పాల్గొన్నారు. పావని మెమోరియల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి త్యాగరాయ గానసభలో ఆనంద నృత్యహేళ, శృతిలయ గానలీల, ఆనంద తాండవమాడే శివుడు శీర్షికతో నిర్వహించిన కార్యక్రమం ప్రేక్షక రంజకంగా సాగేది.
ప్రేమ పాశమున పిలువంగా యోగి వేషని మనసున కలగద రాగలేశమైనా. హే మహేశని భయద పదాహతి దైత్య శోషణము జరుపంగా భోగి భూష భువనాళిని నిలుపవ అభయముద్రలోనా.
ఒక తల్లి తన బిడ్డను 10 నెలలు తనలో మోసి తను బిడ్డ వేరు కాదు అన్న తదాత్మ్యం చెందుతుంది. అలాగే ఒక వాగ్గేయకారుడు భగవంతునితో తదాత్మ్యం చెంది తన అనుభూతిలో దేవుని లీలలను అనుభూతి చెంది వాటిని ప్రస్తుతిస్తూ పాటలను రాసి తానే పాటకు అనుగుణంగా స్వరపరిచి పాడతాడు. ఆ కోవకే చెందిన శ్రీ కొండపల్లి భార్గవరాం తన భగవంతునితో తదాత్మిక అనుభవాలను వాగ్గేయపరచి అవి ఇతరులకు చేరాలనే సంకల్పంతో ఎన్నో ఇబ్బందులు ఎదురైనా ఓర్చి Sundu Bhakti Channel అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా పాట దృశ్య కావ్య రూపంలో అందరికీ అందజేశారు. శ్రీమతి కూచిభొట్ల అమృతవల్లి గారు ఆ పాటలను అజరామరంగా ఉంచాలని సంకల్పించి అనేక వ్యయ ప్రయాసలు కోర్చి వాటిని సంకలనపరచి భార్గవ స్వరాలు అమృత మధురాలు అనే పుస్తకంగా మలచి కృతార్థులయ్యారు. శ్రీ కొండపల్లి భార్గవరాం, శ్రీమతి కూచిభొట్ల అమృతవల్లి గార్ల భార్గవ స్వరాలు అమృత మధురాలు పుస్తక ఆవిష్కరణే ఈ దృశ్యరూపం. వారిద్దరికీ భగవంతుని కృప ఎల్లవెల్లలా ఉండాలని కోరుతూ రామకృష్ణ కొండపల్లి.
సభా కార్యక్రమంలో మనం ఇప్పుడు భార్గవ స్వరాలు అమృత మధురాలు భక్తిభావాలన్నింటినీ ఒకచోట చేర్చి తన మనసులో పువ్వులుగా మార్చి అక్షర రూపాన్ని ఇచ్చిన శ్రీ కొండపల్లి భార్గవరామ్ గారిని సతీ సమేతంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు రచించిన ఈ యొక్క పుస్తకాన్ని ఇప్పుడు మన లంకా లక్ష్మీనారాయణ గారు, బ్రీమ్ సారు, నైవేద్య శర్మ గారు, అలాగే మన వెంకటరమణ గారు అందరూ కూడా కలిసి పుస్తకావిష్కరణ చేయాలని వారికి శుభాభినందనలు అందజేయాలని భార్గవరామ్ అన్నయ్యకి
ఆది మంత్రములోన అలరారు తల్లి మాత గాయత్రి మము బ్రోమమ్మ. ఆది మంత్రములోన అలరారు తల్లి మాత గాయత్రి మము బ్రోమమ్మ.
గోవిందాయని పిలువగానే గోకులమంతా మరచెదవంట. మానవ కోటికి మనుగడ కోసము, మానవ కోటికి మనుగడ కోసము గోవిందునిగా నిలిచితివంట.
శ్రీకరము శుభకారము స్వామి వ్రతము, జనులంత చేరి చేయు వ్రతము.
ఎన్నగతరమా హరిని మహిమలు ఆది అనంతము అరయగ నీవే.
రాజరాజేశ్వరి జయమునీయవే, అంబా మృక్కెద అభయమియవే. ఆలయాలు అంటే ఆచారపు ఆనవాళ్ళు, అభాగులను ఆదుకునే సనాతన ఆశ్రయాలు. ఆలయాలు అంటే ఏ గడియలో మనసు పడినదో తల్లి నా తనువు నీకర్పితం. నీ ఆనతికి ఎదురు నే చూతునో, నీ ఆనతికి ఎదురు నే చూతునో, నీ సేవలో నేను తరింపగా. ఏ గడియలో మనసు ముడిపడినదో తల్లి నా తనువు నీకర్పితం.
శ్రీ కేవీఆర్ కృష్ణారావు గారు.
తల్లి నా తనువు నీకర్పితం.
తర్వాత శ్రీమతి కె అమృతవల్లి గారు, భార్గవ స్వరాలు అడ్మిన్.
ఎనగతరమా హరిని మహిమలు, ఎనగతరమా హరిని మహిమలు, ఆది అనంతము అరయగ నీవే. ఎనగతరమా హరిని మహిమలు.
అధరదారియును అఖిలాధారమును ఎంచి చూచినగాను అన్నిటయు నీవే. అధరదారియును అఖిలాధారమును ఎంచి చూచినగాను అన్నిటయు నీవే. ఎంచి చూచినగాను అన్నిటయు నీవే. ఎన్నగతరమా హరిని మహిమలు.